పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
అదే ఇప్పుడు టీడీపీ అంటే జనరల్గా ఎలక్షన్స్ టైంలో ఎట్లా జరుగుతుందంటే నాయకుల అతి ప్రవర్తన నడుస్తుంది, ఫలితాలు వచ్చేంత వరకు ఆగలేకుండా ఉండే వివరించే తీరు ఒక్కోసారి గమ్మత్తుగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అత్యుత్తమం.
గతంలో కూడా ఏమైందంటే రెండు వేల రెండు వేలు కాదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పుడు సిఎల్పి లీడర్గా ఆయన ఉండే, పీజేఆర్ ఉండే,
అవునవును.
రాజశేఖర రెడ్డి పిసిసి ప్రెసిడెంట్. ఎన్నికల వేరు అంటే అప్పుడు కాంగ్రెస్ వస్తుంది వస్తుంది అన్నంత అయిపోయింది అయిపోయింది కానీ సడన్ గా అప్పుడు వాజ్పేయి వేవ్లో చంద్రబాబు ఫస్ట్ టైం పొత్తు పెట్టుకుంది కదా, అక్కడ పొత్తు పెట్టుకుని ఎన్నికలకు పోయేసరికి ఆ ఎన్నికల్లో చంద్రబాబు గెలిచిండు, విజయం సాధించిండు.
అవును.
ఇక్కడ కట్ చేస్తే కాంగ్రెస్ పార్టీలో ఏమైంది, రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే గెలిచిండు. అయితే అక్కడ అప్పుడు ఏం జరిగిందంటే ఒక పెద్ద ఎత్తున బయటకు వచ్చిన సమాచారం ఏంటంటే పీజేఆర్ ఏకంగా క్యాబినెట్ జాబితా రూపొందించుకొని పోయి ఢిల్లీకి ఇచ్చేసి సిఎల్పి లీడర్గా నేను ఉన్నా, ప్రతిపక్షం నుండి కొట్లాడినా, నాకు ముఖ్యమంత్రి ఇవ్వాలి, ఇది నా క్యాబినెట్ జాబితా అని చెప్పి ఈ ఢిల్లీలో ఇచ్చొచ్చిండు అనేది ఉండే.
బా
అయితే కట్ చేస్తే ఫలితాలు వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ అపోజిషన్లో ఉంది, తొంభై రెండు మంది ఎమ్మెల్యేలకు పరిమితమైంది. ఈ పీజేఆర్ ఎమ్మెల్యేగానే ఓడిపోయింది ఏకంగా,
ఎవరి మీద? విజయరామారావు మీద.
విజయరామారావు మీద ఓడిపోయింది ఏకంగా. అంటే ఆయన సిఎల్పి లీడర్గా నేను ఫైట్ చేసినా రాష్ట్రంలో కాంగ్రెస్ గెలవబోతాంది, నేను నాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి, ఇదిగో నా క్యాబినెట్ జాబితా అని ఆయన ఏకంగా ఇచ్చొస్తే ఇక్కడ కాంగ్రెస్ అధికారం రాలేదు.
దాని తోడు
ఆయన ఏకంగా ఫస్ట్ టైం ఓడిపోయిండు. ఆయన
దాని తోడు అది చరిత్ర మలుపు తిప్పిన ఘటన.
ఫస్ట్ ఫస్ట్ టైం ఓడిపోయిండు, ఫస్ట్ టైం ఆయన ఓడిపోయిండు, అసలు ఓడిపోయిండు ఆయన.
అతని వల్లే కేసీఆర్ కి మంత్రి పదవి రాలేదు.
తర్వాత ఆయన పార్టీలోంచి సస్పెండ్ కూడా అయింది ఆయన తర్వాత కొద్ది రోజులు కొద్ది రోజులు సస్పెన్షన్ నుంచి తర్వాత ఎత్తేసింది అనుకోండి, కానీ అట్లా జరిగింది. అంటే లాస్ట్ టైం కూడా రెండు వేల పంతొమ్మిది ఏపీ ఎలక్షన్స్లో కూడా ఎట్లా విచిత్రమైనటువంటి పరిస్థితి. అంతకుముందు కూడా ఒకసారి బెంగాల్లో మమత మొత్తం పోతుందని ఇచ్చిండ్రు, ఇస్తే మమత విజయం సాధించింది.
అన్నారు. జయలలిత కూడా అంతే.
కేజ్రీవాల్ అదే చెప్పిండ్రు, ఏకంగా కేజ్రీవాల్ అసలు స్వీప్ చేసింది, అసలు అపోజిషన్ సీట్లే లేవు, అంత డంపింగ్ మెజారిటీ, అది ఏమంటారు ల్యాండ్ స్లైడ్ విక్టరీ హిస్టరీలో లేదు, అట్లా కొట్టేసింది ఆయన. అంటే అంత పార్షాలిటీ ఇచ్చుకుంటాడు.
జయలలిత విషయంలో కూడా జరిగింది.
రెండు వేల పది మంది పంతొమ్మిదిలో కూడా ఏపీలో ఏం చెప్పిండు, లగడపాటి ఆక్టోపస్, ఆంధ్ర ఆక్టోపస్ అది ఇది అని వచ్చి లగడపాటి ఆ సర్వే చేసిన సంస్థను కాదని వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకొచ్చి వాళ్ళు చెప్పినప్పటికీ కూడా సర్వే రిపోర్ట్ పక్కన పెట్టి ఆయన సొంత సర్వే ప్రకటించేసిండ్రు.
హ్మ్.
సొంత సర్వే ప్రకటించిండ్రు అంటే అంతేగా ఏంది టీడీపీ గెలవబోతుందని.
హ్మ్.
అప్పుడు ఛానల్ ఇప్పుడు అవుట్ రైట్ టీడీపీకి ఉన్న ఇప్పుడు ఒక ఛానల్ నూట ఐదు సీట్లు ఇచ్చింది మా సర్వే ఇదని, నూట ఐదు అని చంద్రబాబు గెలవబోతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు అంతా ఎంత హడావుడి కాదు, ఇక ఎలక్షన్ కమిషన్ దగ్గర వేయండు, రచ్చ రచ్చ చేసిండు ఏదో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కట్ చేస్తే ఎంత తేడా ఉంది, నూట యాభై ఒకటి, ఇరవై మూడు స్థానాలే నిరి.
హ్మ్. హ్మ్.
అంటే కొంచెం బార్డర్లో పోయింది, ఒక పది ఐదు పది సీట్లు అటు ఇటు అన్నట్టు లేదు,
ఓహో! హ్మ్. హ్మ్.
మొత్తం స్వీప్ స్వీప్ చేసింది వైసీపీ. అంత తేడానా?
హ్మ్.
ఇప్పుడు సర్వే అనేది ఒక అంచనా మాత్రమే, అంచనా కొద్ది తేడాలు అటు ఇటు ఉండంటుంటే దానికి జెన్యునిటీ ఉంటుంది.
హ్మ్.
కానీ ఆ రోజు లగడపాటి ఆ రోజు చెప్పిన దాంతో ఆయన బాగా అదైపోయి ఇబ్బందులు పడిపోయాడు,
ఈరో ఈరోజు వాయిస్ ఇవ్వడానికే మనిషి లేకుండా పోయాడు.
అసలు లేకుండా పోయింది కదా. ఇంకోసారి సర్వే చేయాలని చెప్పుకోవాల్సిన పరిస్థితి.
రేపు పీకే వర్సెస్ రవిప్రకాష్ కూడా ఇట్టే ఉంటుందేమో.
అంటే వాళ్ళు అంటే వాళ్ళు ఎందుకో అంత అవసరం, అంత క్రెడిబిలిటీ లాస్ చేసుకోవాల్సిన అవసరం ఏముంటుంది? ప్రజలు వేసింది సీక్రెట్ బ్యాలెట్, కొన్ని సంస్థలు చేస్తాయి, పోతే సంస్థల క్రెడిబిలిటీ పోతే ఓకే ఓకే అది వాటి వృత్తే అది.
హ్మ్. హ్మ్.
కానీ జర్నలిజం అనేది డిఫరెంట్ కదా,
ఆ!
ఫ్యాక్ట్ ఫైండింగ్ కదా, ఫ్యాక్ట్ ఫైండింగ్ క్వశ్చన్ చేసేటువంటిది కాబట్టి ఇది ఫ్యాక్ట్లు వాస్తవాలు చెప్పాలి, లేకపోతే పలానా వాళ్ళు ఇలా చెప్తున్నారు అనేది చెప్పడం ఒకటి.
హ్మ్. హ్మ్.
నువ్వు డైరెక్ట్ కూర్చొని నీ ఇదే నువ్వు వడ్డీ వార్చి చెప్పడం.
హ్మ్.
లాస్ట్ టైం ఒక ఛానల్ అడ్డంగా బుక్ అయింది సేమ్ వే, నూట ఐదు నెంబర్ ఇచ్చిండ్రు, నూట ఐదు
ఎవరు టీవీ ఫైవా? టీవీ ఫైవ్‌కా?
వన్ నాట్ ఫైవ్
హ్మ్.
ఘోరంగా అంటే ఘోరంగా బుక్ అయ్యారు. అంటే నేను ఏమంటున్నా ఇంత పచ్చి ఇక ఒంటికి పూసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు తర్వాత కూడా వేరే పార్టీ వచ్చినా ప్రతి ఛానల్ కొనసాగుతుంది కదా, కొనసాగాలి కదా,
హ్మ్. హ్మ్. హ్మ్.
జర్నలిజానికి అది అవసరం కదా వాళ్ళు.
హ్మ్.
సరే నువ్వు కొన్ని సందర్భాల్లో తీసుకోవడం వేరు, అంటే ఇట్లా అత్యుత్సాహం మనకు ఉన్న మనసులో ఉన్న అభిప్రాయం. ఈరోజు మీకు కూడా ఏదైనా ఉండొచ్చు, నాకు కూడా ఏదైనా ఉండొచ్చు, ఇది రావాలి ఇది రాకూడదు అని.
ఇష్యూ ఉంటది.
కానీ దాన్ని ఆఫ్ the రికార్డుగా మనం మనం మాట్లాడుకొని మాట్లాడుకోవాలి. జనరల్ స్క్రీన్ మీదకి వచ్చినటువంటి సందర్భాల్లో దాన్ని బ్యాలెన్స్ చేసే విధంగానే ఉండాలి,
హ్మ్.
తటస్థ వైఖరికే పరిమితం కావాలి. లేకపోతే ఏమైతుందంటే అది ఇక ఇబ్బందికరంగా ఉంటుంది, జర్నలిజానికి వాల్యూ తగ్గిపోతాడు రోజు రోజు.
హ్మ్. హ్మ్.
ఏ వీడు కామన్ మ్యాన్ ఎంత వరస్ట్గా మాట్లాడుకుంటారు, ఏ వాడు అంతే లేకపోయింది సార్ అట అన్నాడు, ఈజీగా తీసి పారేస్తారు,
హ్మ్. హ్మ్. అంతేగా.
క్రెడిబిలిటీ లాస్ అవుతుంది. అంటే మనం ఆ బ్యాలెట్లో ఉన్నదాన్ని మనం ఆపలేము,
హ్మ్.
ఆపనప్పుడు మనం ఆఫ్ the రికార్డుగా నలుగురు ఐదుగురు మాట్లాడుకున్నప్పుడు వాదనల కోసం మాట్లాడుకోవడం కోసం ఇది నీది ఇది నాదని, కానీ పచ్చిగా ఒక మీడియా ఓన్ చేసుకొని మాట్లాడి నవ్వు అట్లా పాలు కావడం అనేది మంచిది కాదు, సరైనది కాదు. ఇప్పుడు ఇప్పుడు కూడా రిజల్ట్ చూస్తా ఉంటే అన్ని పార్టీలు అయితే సరే, పార్టీలు రేపు మళ్ళీ బ్యాక్అవుట్ అయితే మేము అనుకున్నాం కానీ ఏదో జరిగింది పొరపాటు, ఆఖరి ఈవీఎం తప్పైందని కూడా అంటారు.
ఉమ్.
ఏమంటారు వాళ్ళు?
ఏది పడితే అది నోటికి ఏది వస్తే అది
అనుకూలంగా వస్తే ఒక రకంగా చెప్తారు, అనుకూలంగా వస్తే ఒక రకంగా. అందుకే అంటే అందుకే వాళ్ళను వాళ్ళు ఏదైనా మాట్లాడతారు వాళ్ళు.
విశ్వసించడానికి వీల్లేని పరిస్థితి.
కాబట్టి నువ్వు వీళ్ళ పార్టీలో కూడా అట్లనే కనిపిస్తుంది, అత్యుత్సాహం కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
మాదంటే మాదని అంటే అభిమానులు వీరాభిమానులు వాళ్ళు వీళ్ళు కొట్లాడుకోవడము కింది స్థాయిలో జరుగుతుంది, కానీ ఒక పెద్ద స్థాయి కూడా మా
మరీ లేకపోతే ఆంధ్రజ్యోతుడు ఎక్కడ వరకు రాశాడు చూడు ఆంధ్రజ్యోతుడు, తిరుమలలో శ్రీవారి దగ్గర విపరీతమైన ఆదరణ బాబుకి కారణం పార్టీ గెలవబోతుందని తీసుకోవడం అంట అధికార గణానికి.
అది చెప్పకపోతే వచ్చే నష్టం ఏంటిది? నాలుగు రోజుల్లో తెలిసిపోద్ది కదా.
రేపు పరువు పోదా అది జరగకపోతే?
మరి
ఇప్పటికే అది ఉత్తుత్తి ఉత్తుత్తి సంస్థ అయిపోయింది. పిచ్చి ముండా పచ్చడి నాకినట్టు.
అంటే అంటే వాళ్ళ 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 అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పకపోయినా అంగీకరించకపోయినా వాళ్ళ మీద క్లియర్ ఒపీనియన్ ఉంటుంది పబ్లిక్, వీళ్ళు సో అండ్ సో అనే అభిప్రాయం అయితే ఉంది.
ఉమ్,
ఎందుకంటే అనేక సందర్భాలు ఏ ఒక్క రోజు కూడా నువ్వు సరే నువ్వు జగన్ వాళ్ళ అధికారంలో కాబట్టి ప్రశ్నించు నిలదీ, కానీ అదే స్థాయిలో కనీసం ఎయిటీ పర్సెంట్ అన్నా సెవెంటీ పర్సెంట్ అన్నా చంద్రబాబును కూడా నిలదీసి ఉంటే నీకు క్రెడిబిలిటీ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
వీళ్ళు వాళ్ళని కూడా అంటారులే అని అనేది ఉంటుంది. అది కూడా లేదా, వడ్డించి అనుకూలంగా వార్తలు రాయడం
ఉమ్, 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 ఉమ్.
పచ్చి కనిపించేది ఒకటి ఏంటి అది. కాబట్టి వాళ్ళ ఫలితాల పట్ల వాళ్ళు చేసేది అత్యుత్సాహమే కనిపిస్తుంది.
ఉమ్.